ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీ రాజకీయాల్లో ఇద్దరు కీలక నేతలు చంద్రబాబు, వైఎస్ జగన్. గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు విపక్ష నేతగా ఉండేవారు. ఇప్పుడు చంద్రబాబు సీఎంగా ఉంటే జగన్ విపక్ష నేత హోదా లేకపోయినా విపక్ష పార్టీతో ప్రత్యర్థిగా ఉన్నారు. అయితే వీరిద్దరికీ సంబంధించిన ఓ విషయంలో ఓ లాజిక్ ఎలా వర్తిస్తుందో, గతంలో ఎలా వర్తించిందో వర్తించలేదో వివరించే క్రమంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఇవాళ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విశాఖలో ఓ కార్యక్రమానికి హాజరైన సందర్భంగా జగన్పై అసెంబ్లీకి రానందుకు అనర్హత వేటు వేసే విషయంలో మీడియా అడిగిన ప్రశ్నకు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్పందించారు. గతంలో చంద్రబాబు కూడా రెండేళ్ల పాటు అసెంబ్లీకి రాకుండా ఉండిపోయారని, అప్పట్లో ఆయనపై అనర్హత వేటు పడలేదని, ఇప్పుడు మాత్రం జగన్కు అదే కారణంతో అర్హ అనర్హత వేటు ఎలా వేస్తారని అడిగిన ప్రశ్నకు తనదైన శైలిలో రఘురామ జవాబిచ్చారు. ముందుగా జగన్పై అనర్హత వేటు గురించి స్పందిస్తూ ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఇరవై రోజులు జరిగితే మాత్రం ఆయనపై వేటు పడడం ఖాయమని రఘురామ తేల్చి తేల్చేశారు. అయితే ఎన్ని రోజుల పాటు అసెంబ్లీ జరుగుతుందన్న దానిపైన జగన్ అనర్హత వేటు ఆధారపడి ఉందన్నారు. వైఎస్ జగన్ అసెంబ్లీకి రాకుండా మాట్లాడితే కుదరదని రఘురామ స్పష్టం చేశారు. రాబోయే సమావేశాల రోజులో రోజులను బట్టి అనర్హత పరిధిలోకి వస్తారా లేదా అనేది నిర్ణయం ఉంటుందన్నారు. మరోవైపు చంద్రబాబు గత గతంలో విపక్ష నేతగా ఉన్నప్పుడు ఆఖరి రెండేళ్లు సభకు రాలేదని కొంతమంది మాట్లాడడం సరికాదని రఘురామ తెలిపారు. అప్పట్లో చంద్రబాబు అసెంబ్లీకి రాకపోయినా అనర్హత వేటు ఎందుకు పడలేదో రఘురామ వెల్లడించారు. అప్పట్లో రెండేళ్ల పాటు చంద్రబాబుకి అసెంబ్లీకి రా రాలేదన్నది వాస్తవమే అయినా ఆ సమయంలో అసెంబ్లీ అరవై పనిదినాలు పనిచేసే చేయలేదని, అందుకే ఆయనపై అనర్హత వేటు పడలేదని రఘురామ పేర్కొన్నారు. కానీ ఇప్పుడు జగన్ విషయంలో అలా కాదన్నారు. ఏపీలో ఉద్యోగులకు ప్రభుత్వం ఒక్క డీఏ విడుదల చేసింది. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సమస్యలను ఉద్యోగులతో నేరుగా సీఎం చంద్రబాబు పంచుకున్నారు. ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఉద్యోగుల కోసం దీపావళి కానుకగా ఒక డీఏ ఇస్తున్నట్లు ప్రకటించారు. చంద్రబాబు తమతో కలిసి రాష్ట్రంలో పరిస్థితులను వివరించడం పైన ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ఇదే సమయంలో అసలు నాలుగు డీఏలు పెండింగ్కు కారణం ఎవరు, వైసీపీ హయాంలో జరిగిందేంటి అనేది ఇప్పుడు ఉద్యోగుల్లో చర్చ మొదలైంది. ఏపీలో ఉద్యోగులకు నాలుగు డీఏలు పెండింగ్లు ఉన్నాయి. అందులో ఒకటి దీపావళి కానుకగా విడుదల చేస్తూ సీఎం చంద్రబాబు నిర్ణయించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సిన డీఏ సైతం పెండింగ్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు వైసీపీ అధికారంలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి డీఏకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఉత్తర్వులు విడుదల చేసింది. ఆ ఉత్తర్వులు అతి తెలివిగా చెల్లింపులను మాత్రం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మరియు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో చెల్లించాలని పేర్కొంది. ఎన్నికలు, ప్రభుత్వం మారడంతో ఉత్తర్వులు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన డీఏ అమలు, చెల్లింపు ఆర్థిక భారం మాత్రం తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం భరించవలసి పరిస్థితి వచ్చింది. దీనికి కారణంగా కూటమి ప్రభుత్వంపై భారీ మొత్తంలో భారం పడింది.